Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం హైడ్రా ఒక సంచలనం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. సో ఎక్కడైతే చెరువులు ఎఫ్టీఎల్ సంబంధించి కట్టడాలు జరుగుతున్నాయో అవన్నీ కూల్చేయడానికి ప్రభుత్వం హైడ్రా అని ఒక నిర్మించింది. సో దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి జాతీయ ఏదైతే కిసాన్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి మనతో పాటు ఉన్నారు. సో సార్ నమస్తే సార్. సో ప్రస్తుతం ఏదైతే Cm Revanth Reddy గారు ఏదైతే తీసుకున్న నిర్ణయం హైడ్రాకు సంబంధించి, ఇది మీరు welcome చెప్తున్నారా? ఎలా ఉంది అంటే ఏం చేస్తారు?
ఇది నేను హూడా మాజీ చైర్మన్గా కానీ మాజీ శాసనసభ్యుడిగా కానీ దీన్ని నేను మనసారా స్వాగతిస్తున్నాను. వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత రెండు నిర్ణయాలు సాహసోపేతమైన నిర్ణయాలు. ఒకటి, వారికి హైదరాబాదు నగరం విషయంలో ఉన్న దూరదృష్టి, విజన్, ఈ రెండు నిర్ణయాలకు కారణం. బీజేపీ ప్రభుత్వం, మొన్నటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడబలుక్కొని ప్రజలకు ఇష్టం లేనిది, రైతాంగానికి ఇష్టం లేనిది, ఆ ప్రాంతం రైతులకు ఇష్టం లేనిది ఫార్మాసిటీని డిక్లేర్ చేసింది. అది బాగా ఉద్యమంగా మారింది. దాన్ని ఎన్నికలు అవగానే ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు తీసుకోగానే అతిపెద్ద ఫార్మాసిటీని, ఆ ప్రాజెక్టును రద్దు చేస్తాను అని ప్రకటించడం చేయడం కూడా జరిగింది. రెండవది, ఈ హైడ్రా అనే వ్యవస్థను, ఒక బలమైన వ్యవస్థను, దాంట్లో అనేకమైన శాఖలు, ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, ఇతర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, హెచ్ఎండిఏ కానీ, వీళ్ళందరినీ పెట్టి తానే చీఫ్ మినిస్టర్గా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ, రోడ్లు, భవనాలు, అందరూ ఒక కమిటీ 12 మందితో ఒక కమిటీ వేయడం. దీని కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత చాలామంది దీన్ని అప్రిషియేట్ చేశారు. ఇక రాజకీయ నాయకులకు రాజకీయ పార్టీలు రెండే ఉన్నాయి ఇక్కడ. ఒకటి టీఆర్ఎస్ పార్టీ, ఒకటి బీజేపీ పార్టీ. వాళ్ళకి నిన్నటి వరకు రుణమాఫీ విషయంలో గొంతెత్తి మాట్లాడిండ్రు, రైతులు దాన్ని వ్యతిరేకం చేసిండ్రు, వీళ్ళ మాటల్ని, ప్రభుత్వాన్ని నమ్మిండ్రు. ఇప్పుడు ఈ హైడ్రాను ముందర పెట్టుకొని బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు. ఏ విధమైన ఆధారాలు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారంటే, అంతకంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. స్వయాన ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఉన్నాడు. Congress హయాంలో తీసుకొచ్చిన జలాశయాల ప్రొటెక్షన్ జీవో ఉంది అప్పటికే, జీవో నెంబర్ 157. దీన్ని కనీసం ఏనాడు కూడా తెలిసి కూడా ఈ జీవోని ఎక్కడ అమలు చేయలే. నెంబర్ 1, వాళ్ళ బాధ్యత రాహిత్యం అనేది తన వాళ్లకు భూములు కట్టిపెట్టడానికి తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఎప్పుడు కూడా దీన్ని జోలికి పోలేదు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పగడ్బందీగా చాలా దూరం, నేను ఇందాకనే మనవి చేసిన ఇది మామూలు విషయం కాదు, సాహసోపేతమైన నిర్ణయం. దీన్ని అమలు చేసిన తర్వాత ఎక్కడెక్కడ ఎవరి ఆస్తి అనేది ఇక్కడ ముఖ్యం కాదు. ఎక్కడ చెరువులు, శిఖం, ఎఫ్టిఎల్ వీటిని దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే కట్టడాలు ఉన్నాయో వాటిని కూలదోసిండ్రు అనే మాట మన కళ్ళ ముందు కనిపిస్తుంది.
సో ముఖ్యంగా ఇక్కడ ఏదైతే చూసుకుంటుంటే మీరే కాదు, ఏదైతే సామాన్య ప్రజలు కూడా దీన్ని స్వాగతిస్తున్నారు, హైడ్రా ఒక మంచి నిర్ణయం అని చెప్పేసి. సో కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రం పెద్ద పెద్ద బడా నేతలకు సంబంధించి ఎఫ్టీఎల్లో ఆక్రమించారని చెప్పేసి ఒక ఆరోపిస్తున్నారు. సో దీనికి హరీష్ రావు గారు ఏమన్నారంటే, సో ఇదంతా హైడ్రా కాదు, పెద్ద హైడ్రామా, ఎందుకంటే బీఆర్ఎస్ నేతలని ఎమ్మెల్యేలని Congress లో చేర్చుకోవడానికే ఇది ఒక హైడ్రా నిర్ణయం అని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు వాళ్ళలాగా డ్రామాలు చేయడము Congress పార్టీకి సాధ్యం కాదు. అందులో రేవంత్ రెడ్డి గారికి అట్లాంటివి నచ్చవు కూడా. మాట మాట్లాడినా ధైర్యంగా మాట్లాడతాడు, కార్యక్రమం తీసుకున్నా ధైర్యంగా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇవన్నీ మీరు మాట్లాడతారని వారికి తెలుసు, తెలియకేం కాదు. వారికి ఈ రాష్ట్రం ముఖ్యం, హైదరాబాద్ నగరం ముఖ్యం, హైదరాబాద్ నగరవాసులు ముఖ్యం. అందుకే నిన్న ఒకానొక సందర్భంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో చాలా స్పష్టంగా చెప్పిండు, భగవద్గీత ఏం చెప్తున్నది, భగవద్గీతలో ఉన్న ఒక ఉదంతాన్ని రెఫరెన్స్ ఇస్తూ మాట్లాడినప్పుడు, నన్ను ప్రజలు ఎన్నుకున్న తర్వాత నా బాధ్యత, భావితరాలకు మంచి చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది, ఎట్లాంటి ఒత్తిళ్లకు లొంగను, మా వాళ్ళైనా మరొకరైనా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు అనే మాట చాలా స్పష్టంగా చెప్పిండు. మీరు ఇందాకన్నారే సాధారణమైన కూరగాయలు అమ్ముకునే మహిళలు కూడా దీన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా నాకుండే పరిచయాలు ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో పర్యావరణవేత్తలు చాలా కాలంగా పనిచేస్తున్నారో, చెరువులపైన కుంటలపైన ప్రొటెక్షన్ చేయడానికి, పర్యావరణం గురించి ప్రొటెక్షన్ చేయడానికి చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరితో నేను పొద్దున నిన్న మాట్లాడినప్పుడు వాళ్ళు ముక్త కంఠంతో అంటున్నారు, మేము welcome చేస్తున్నాము, లెటర్ కూడా రాసినాం మేమని ముఖ్యమంత్రి గారికి. ఇంతకంటే మీకు ఏం కావాలి?
ఇంతమంది ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రశంసిస్తుంటే మీరు ఒకరిద్దరు మాట్లాడడం న్యాయం కదా. అందులో సరే, మీరు ఇంతకాలం అధికారంలో ఉండి మీరు అది ప్రొటెక్షన్ చేయకపోగా చెరువులను మీరు మాట్లాడుతున్నారు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అట్లే మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. అయ్యా, మీరు స్వచ్ఛ భారత్ అంటున్నాడు ఎవరు? ప్రధానమంత్రి గారు. స్వచ్ఛ భారత్ అంటే ఎట్లా? మంచినీళ్ళు స్వచ్ఛంగా ఉండాలి, గాలి స్వచ్ఛంగా ఉండాలి, వాతావరణం బాగుండాలి. ఇంత పెద్ద స్వచ్ఛ భారత్ అంటున్నప్పుడు ఒక తెలంగాణలో ప్రజలు తాగే నీళ్ళల్లో డ్రైనేజ్ వాటర్ వస్తుంటే వాటిని కాపాడుకోవడానికి అక్రమ కట్టడాలను కూలదోస్తుంటే మీరు ఎట్లా మాట్లాడతారు? మీరే ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు?
అంటే ఇంకొక విషయం ఏమిటంటే మీరు చాలా సీనియర్ నాయకులు, అలాగే మీరు గతంలో హుడాకి చైర్మన్ కూడా వ్యవహరించారు. సో మీరు ఎన్నో చూస్తున్నారు. సో ఇప్పటి వరకు ఎన్ని అక్రమ కట్టడాలు జరిగి ఉంటాయని మీరు రఫ్గా మీ ఎంతవరకు చెప్తారు?
ఈ అక్రమ కట్టడాలు అనే ప్రధానంగా పెద్దలు సలావుద్దీన్ ఓవైసీ గారు ఒక మాట మాట్లాడిండ్రు. ఎందుకు మాట్లాడిండ్రో సందర్భం కాదు, వారికి ఉండే అనుభవం. ఎందుకంటే హైదరాబాద్లో పుట్టి పెరిగిన ఆయన.
అంటే ఇంకో సవాల్ కూడా విసిరారు గవర్నమెంట్కి అయినా.
అదే ఆ సవాలు కరెక్ట్ కాదు. నెక్లెస్ రోడ్డును ప్రస్తావన తీసుకొచ్చాడు. నెక్లెస్ రోడ్డు ఆ రోజు టి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టు, ఇది విశాలమైన ప్రాజెక్టు. హుసేన్ సాగర్ కానీ, హుసేన్ సాగర్ చుట్టుపక్కల కానీ హుసేన్ సాగర్ శుద్ధిగా చేయాలి అనే మాట ఆ ప్రాజెక్టులో భాగంగా నెక్లెస్ రోడ్డు నిర్మాణం చేసేటప్పుడు నేనే హుడా చైర్మన్గా ఉన్నా. విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఆ ప్రాజెక్టులో భాగంగా నెక్లెస్ రోడ్డు నిర్మాణం జరిగింది. దాన్ని ప్రాజెక్టులో భాగంగా ఉన్నదాన్ని మీరు తప్పుపట్టడం సమంజసం కాదు. కాబట్టి ఓవైసీ గారిని నేను పెద్దలు, నేను గౌరవంగా చూస్తా. మీరు ఇట్లాంటివి ప్రాజెక్ట్ ఒకసారి తెప్పించుకోండి, కావాలంటే నేను అవి పంపిస్తా. కాబట్టి ఇది ఓవైసీ గారు ఎందుకు మాట్లాడిండ్రో, తొందరపడ్డారు అనే మాట నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. సరే, ఏదేమైనా ఇది గొప్ప నిర్ణయం. నేనే ఒకసారి ముఖ్యమంత్రి గారితో అన్నా, ముఖ్యమంత్రి గారు కాగానే, రేవంత్ రెడ్డి గారు మీకు ఇంత దూరదృష్టి, ఇంత విజన్ ఎట్లొచ్చింది హైదరాబాద్ విషయంలో అని అంటే, నా దీన్ని కాపాడుకోవాలి కదా మనము, దీన్ని ఇంకా విస్తరింపజేయాలి కదా అని. నేను ఇంకొక మాట చెప్పలే మీకు. ఏదైతే ఔషధ కంపెనీల గురించి అక్వైర్ చేసిన భూమి ఉందో దాన్ని మరొక నాలుగవ పట్టణంగా తీర్చిదిద్దడానికి పూర్తి ప్రణాళికలు సిద్ధం చేయబడ్డాయి.
అక్కడ ఒక ప్రాజెక్టుకు భూమి పూజ కూడా చేయబడ్డది. ఇది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే కాలంలో ఇవన్నిటికీ హైడ్రా కానీ లేకపోతే హైదరాబాద్ నగరంలో పెరుగుతున్న జనాభాను ఇంకొక పెద్ద నగరం నిర్మాణం కానీ ఇవన్నీ అవసరమనే దూరదృష్టి కలిగిన నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ముఖ్యం. మీరేమైనా ఇట్లాంటి విషయాలు రాజకీయం చేయకండి. అభివృద్ధి కానీ ప్రజలకు సంబంధించింది కానీ సామాన్య ప్రజానికి ఒకటి మాత్రం ముఖ్యం ఏంటంటే ఎక్కడైనా పొరపాటున కానీ గ్రహపాటున కానీ ఎక్కడైనా కడు పేదవాళ్ళు ఎవరైనా ఇండ్లుంటే అది ఏమైనా ఉంటే దానికి ముఖ్యమంత్రి గారు ప్రత్యామ్నాయంగా ఆ పేదవాడికి ఏర్పాటు చేస్తారు అనే నమ్మకం, విశ్వాసం నాకుంది. కానీ ఈ పెద్దవాళ్ళు, రాజకీయంలో ఉన్నవాళ్ళు, బాగా అధికారాన్ని అనుభవించిన వాళ్ళు, పల్లా రాజేశ్వర రెడ్డి గురించి ఇందాక భవానీ రెడ్డి గారు వివరంగా చెప్పింది. అందుకంటే ఏం కావాలి? కాబట్టి ఇది మంచి ప్రాజెక్ట్.
Thank you sir. So మొత్తానికి ఏదైతే హైడ్రా అనే ఒక నిర్ణయం ఏదైతే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం అది చాలా పెద్ద ఇదిగా చెప్తున్నటువంటి పరిస్థితి కోదండరెడ్డి.